ఉమ్.
జానే మా గాడి పెంచులు పెక్కవట్లే.
ఓకే.
పోతాను
హాయ్ అండి, కట్టెల పొయ్యి మీద fish కర్రి వండుతున్నాం.
పిచ్చక.
విలే విలేజ్లో, మా విలేజ్లో fish కర్రి కట్టెల పొయ్యి మీద.
గట్టిగా మాట్లాడు, గట్టి మాట్లాడు బాబు.
వంటకాన
హాయ్ అండి, మేమైతే ఈరోజు మా ఊర్లో ఉన్నాము. కట్టెల పొయ్యి మీద అయితే fish కర్రి చేస్తున్నామండి. ఈమైతే మా అత్తమ్మ, తనైతే నా హెల్ప్ చేస్తుంది. సో మా ఇద్దరం అయితే వంట చేస్తున్నాము. ఎవరున్నారండి లైవ్ లో?
పెక్కరే.
నూనె నూనె
ఇప్పుడైతే ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆవాలు తీసుకోండి.
ఆవల ప్యాకెట్ ఇచ్చి
మహేష్ వచ్చాడు. మహేష్ ఫంక్షన్
ఏ మహేష్
ఫంక్షన్ అయిపోయింది మహేష్.
చెప్పు. మహేష్ గారు, ఈరోజు నేను మీ పెద్దమ్మ కలిసి కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నాము.
ఉమ్.
తీసుకెళ్ళు,
నాన్న నాన్న రెండు నిమిషాలు నాన్న.
అటుకెళ్ళి అటుకెళ్ళి
ఓకే
మహేష్ గారు క్షేమంగా వెళ్ళిపోయారా మీరు?
మమ్మ ఇదేంటి?
వెళ్ళి అలా వదిలిపెట్టు.
fish కర్రి చేసి తెచ్చుకో ఇక్కడికి.
పోపు ప్యాకెట్ విరిగిపోతుంది.
చాలా తొందర తీసుకురా. ఈ మర్చిపోయినారు
అదే ఎట్టి కొనేసి లైట్ ఎత్తలేదు.
అదే లేగి లేగే లేగే ఈ మీ బాబు వేసినాడు.
ఎట్టి చెక్కబెట్టిందో
పోయి రాయేస్తుంది.
మమ్మ అగే బట్టుకుడు.
జాను తీసుకురా, ఆయిల్ హీట్ అయిపోతుంది.
మమ్మ మమ్మ అది
ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర వేస్తున్నాము.
కొంత కొనేసి ఎక్కడెట్టావి మసాలా పెట్టుకుని ఎట్టలేదే.
మమ్మ మమ్మీ.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి అండి, ఇవి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను.
చెయ్యి పెద్దగా ఉందిలే. నేను ఎక్కడ కొనేసి.
చెప్పండి మహేష్ గారు, ఏంటి సత్య గారు అంటుండు.
ఎవరు?
ఇంకో మీ ఆవిడి. హాయ్ అండి. సిక్స్టీ నెంబర్స్, సిక్స్టీ లైవ్ లైవ్లో ఉన్నారు. సిక్స్టీ పర్సన్స్, అరవై అరవై.
అరవై మాట్లాడు మరి. తీయి జాను, పొయ్యి మీద పడిపోతారు. మా పిల్లలు చూడండి కట్టెల పొయ్యి మీద దగ్గర ఆటలాడుతున్నారు. అటు అటు అక్కడ ఆడుతుంది. ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవ్వాలి. వాయిస్ వినిపిస్తుందా నాది? ఇంకా గట్టిగా మాట్లాడాలా? ఏనా కాలిపోద్ది.
మాట్లాడు నువ్వు. నువ్వు చెప్పేసి, నేను చెప్పింది నాకు చెప్పేశాను. నో నో జాను తొందరరా.
జాను మాడతావా?
అది మాట్లాడు, దానికి తెలీదు.
మాడతా.
కామెంట్ చదవడమే రాదు దానికి.
బాప నువ్వు కనబడట్లేదు.
ఏం కుక్ చేస్తున్నారు? Fish curry.
ఆ? ఏ గో గో. ఎవరు?
మహేష్
fish curry చేస్తున్నా మహేష్ గారు.
తీ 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 తీ.
దాని తీ, దానికి పైకి ఎక్కించు.
కోళ్ళమంట
మీ మామ చేతి తెచ్చిచ్చి ఇక్కడికి నా కొద్దిగా అటు వెళ్ళకు.
చేసేది కదా.
పేరు పేరు
రేపటి
కిప్పు చూడు అట్లా తీసేసింది.
చేయి తెచ్చింది, చేయి తెచ్చింది.
రేపు కిప్పు వేస్తుంది.
వద్దులే, అయితే అయిపోయింది, అయితే అయిపోద్ది.
పాపకి ఇచ్చి అది కూర్చో.
చెయ్యి తగిలించాలి పేరు.
లే కాలే కాలిపోద్ది.
ఇంకా మీదకి ఇది
దానికి పేట ఇచ్చి చైర్ మీద కూర్చో నువ్వు.
ఏడు కూకోండి.
ఫంక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఫంక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇంటికి వచ్చాం.
గట్టిగా చెప్పు,
బురదలో fish కర్రీ ఫిష్ కొని ఇంటికి వచ్చి fish కర్రీ వండుతున్నాం. అండి మా విలేజ్లో ఉన్నాం మేము. fish కర్రీ వండుతాను ఈరోజు మా ఇంట్లో అయితే.
గట్టిగా మాట్లాడు.
వినిపిస్తుంది. జానలా ఈశాలు తీసుకురాలేదే.
మేము అందరం ఊరొచ్చేటప్పుడు ఇలా బయట పొయ్యి పెట్టుకుని వండుకుంటామండి.
ఈరోజు మేము మా ఊర్లో పొయ్యి మీద చేపల కూర వండుతున్నామండి.
సమ్మర్లో వస్తే.
కట్టెల పొయ్యి మీద fish కర్రీ. అలా ఆఫ్ మొబైల్ తీసుకో.
హాయ్ అండి, welcome to triple M S creation. ఈరోజు మేము మా ఊర్లో పొయ్యి మీద చేపల కూర వండుతున్నామండి.